ఈరోజు బొప్పూడి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి మరియు శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానముల యొక్క దివ్య వనములను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని గురించి దేవాదాయ శాఖ వారు, శ్రీ సత్యసాయి సేవా సమితి పల్నాడు విభాగం వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు
రవి కొంచెం కింద కను.
8 మంది, రిటైర్డ్ జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు ఒకరు, మరి ఇతర జిల్లా అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి, మరి మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి అలాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం జరిగింది.
లోగోస్ కింద కానా.
ఈ దేవాలయ భూమిలో గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు కూడా వచ్చి ఈ వనమహోత్సవంలో పాల్గొని వారు చెట్టు నాటడం జరిగింది. ఈ గ్రామ భక్తుడు బోరు వేయించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చక్కగా సజావుగా సాగటానికి, ఈ చెట్లు ఏపుగా పెరగటానికి కోసం బోరు కూడా వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ వనమహోత్సవంలో నక్షత్ర వనము, రాశి వనము, పంచవటి వనము ఇలా 3 విభాగాలుగా చేయటం జరిగింది. దానికి ఎంతో చక్కగా దీన్ని తీర్చిదిద్దారు. ఈ వన మహోత్సవపు భూభాగాన్ని, ఇది దేవాలయ భూమిని దీన్ని చక్కగా ఏర్పాటు చేశారు. ఈ వన మహోత్సవం గురించి ఇది చక్కగా వృద్ధిలోకి వచ్చి ఇక్కడ గ్రామస్తులకు, ఈ దేవాలయాలకు వేయించేసేటువంటి భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉండి పర్వదినాల్లో వారు ఈ వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివార్ల దివ్య వనంలో వారు కాసేపు గడిపి వారి యొక్క రిలీజియస్ ఇవి వాళ్ళు చేసుకొని తరించాలని కోరుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, వృక్షో రక్షిత రక్షిత మన ధర్మంలోనే ఉంది. మన సనాతన ధర్మంలో మనం ప్రకృతి ఆరాధించే వాటి వాళ్ళం, ప్రకృతి ప్రేమికులం. మనం ప్రకృతిని పాడు చేసుకోకూడదు. మనం పెరగాలి, మనం ఈ భూమి మీద ఉండాలంటే మనకు తోడు వృక్షం ఉండాలి, చెట్టు ఉండాలి, మొక్క ఉండాలి. మనం లేకపోయినా మానవ జీవరాశి లేకపోయినా వృక్షాలు, చెట్లు, మొక్కలు బతుకుతాయి. కానీ అవి లేకుండా మనం బతకలేము. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందువల్ల ఎప్పుడు కూడా మనం నేచర్ని కాపాడుకోవాలి, మొక్కల్ని పెంచి అలవాటు చేసుకోవాలి, వృక్షాలను చక్కగా పోషణ చేసుకునేటువంటి సౌలభ్యము, ఆ బెంట్ ఆఫ్ మైండ్ ప్రతి మనిషికి, పౌరుడికి ఉండాలి. ఇలా ప్రకృతిని మనం కాపాడుకుంటూ వాతావరణ కాలుష్యం లేకుండా భావితరాలకు మనం చక్కటి భూమిని, ఈ చక్కటి పంచభూతాల్ని మనం అందించేటువంటి పరిస్థితిలో ఉండాలి అని మీ అందరికీ ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ.